హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి వంకాయ పచ్చి కారం అండి. వంకాయ కూరలోకి అస్సలు కారం లేకుండా పచ్చిమిర్చి అలానే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే రెసిపీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకునే వంకాయ ఫ్రై కాకుండా ఈ విధంగా కారం లేకుండా అలానే మసాలా లేకుండా పచ్చికారం వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా పక్కా ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే మీరు అస్సలు వదిలిపెట్టరు. చాలా అంటే చాలా బాగుంది. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మందపాటి కడాయిని తీసుకుని దానిలోకి ఒక కనీసం నాలుగు టీ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇది చేసుకునేది ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొన్ని యాడ్ చేసుకోవాలండి. దానిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత కొన్ని కరివేపాకులు కూడా యాడ్ చేసుకోవాలి. అవి కూడా కొంచెం వేయించుకున్న తర్వాత దీనిలోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ పసుపుతో పాటు కూరకు తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో వేసిన ఉప్పు పసుపు ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలాగా ఒక్కసారి బాగా కలుపుకొని ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు వాటర్లో వేసి ఉంచుకున్నానండి. ఈ వంకాయ ముక్కలు అయితే ఇలా ఈ విధంగా ఉప్పు వాటర్లో వేసుకుంటే వేరే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. సో అందుకని ఉప్పు వాటర్లో వేసుకున్నాను. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని ఈ వంకాయ ముక్కలు కూడా ఈ ఆయిల్లో వేసుకొని కాస్త మగ్గే వరకు ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. దీని మీద మూత పెట్టి కనీసము ఒక ఐదు నిమిషాలను ఉడికించుకోవాలండి. ఆలోపు దీనిలోకి మనము పచ్చికారం యూజ్ చేస్తున్నాం కాబట్టి పచ్చికారానికి ఏమేం కావాలో అవి సిద్ధం చేసుకుందాము. ఈ కర్రీలోకి మనము ఎండుమిర్చి కారం ఏం వాడుకోవట్లేదండి. సో అందుకని గ్రీన్ మిర్చి కారానికి తగ్గట్టు మాత్రం వాడుకోవాలి. ఎంత కారం తింటామో ఆ కారానికి తగ్గట్టు మిర్చిని వాడుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లము, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలండి. దాంతోపాటు గుప్పుడంతా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర కాడలతో సహా నేను వేసేసుకుంటున్నాను. వాటితో పాటు ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను. ఈ జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్ల వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకుంటే మిక్సీ పట్టే టైంలో మిక్సీ ఈజీగా అయిపోతుందండి. దానికోసం అయితే కొన్ని వాటర్ మాత్రం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్టల్లో పట్టుకోవాలండి. ఈ మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకునే ముందు ఈ ఆయిల్లో కొంచెం ఉడుకుతూ ఉన్నాయండి ఈ ముక్కలు అయితే. దీని మీద మూత తీసి చూసినట్లయితే ఆల్రెడీ సగం కుక్ అయింది. తర్వాత ఈ ముక్కల్లోకి మధ్యలో ఉన్న ముక్కల్ని అటు ఇటు సర్దుకున్న తర్వాత ఆ మధ్యలో ఉన్న ప్లేస్లో కనుక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసినట్లయితే దానిలో ఉన్న పచ్చివాసన తొందరగా పోతుందండి. దాన్ని కర్రీలో వేసి నేరుగా అటు ఇటు తిప్పే కన్నా మధ్యలో ఉన్న ముక్కల్ని పక్కకు లాక్కుని ఇది సెంటర్లో వేసి ఆ ముక్కలు మొత్తాన్ని ఈ పేస్ట్ మీద ఉంచినట్లయితే చాలా తొందరగా మగ్గుతుందండి. దీనివల్ల ఆ పచ్చివాసన కూడా తొందరగా పోతుంది. ఈ విధంగా ఉడికించిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మాత్రమే కర్రీలో వేసుకుని మొత్తం తిప్పుకుంటే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. పచ్చివాసన తొందరగా పోయి కూర మంచి స్మెల్ వస్తుంది.
ఈ కర్రీలోకి మనము ఎక్స్ట్రా వాటర్ కానీ అలానే ఎక్స్ట్రా మసాలా కానీ ఏం వాడుకోవట్లేదండి. కర్రీని ఉడికించే టైంలో దాని మీద మూత పెడతాం కదండి, ఆ మూత మీద ఆవిరిలాగా ఫామ్ అవుతుంది. ఆవిరైన వాటరే మళ్ళీ దానిలో నుంచి కింద పడుతుందండి అదే కూరలోకి. ఆ వాటర్ సరిపోతుంది ఆ కర్రీ మంచిగా ఉడకడానికి. ఎక్స్ట్రా ఏం వాటర్ పోయక్కర్లేదు. ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయిందండి. వంకాయ ముక్కలు చాలా మెత్తబడిపోయాయి. అలానే ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. ఆయిల్ పైకి వచ్చిందంటేనే కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్లే. మీ కనుక ఎక్స్ట్రా మసాలా కావాలనుకుంటే కొంచెం మసాలా పొడిని యాడ్ చేసుకోండి. నేనైతే ఎలాంటి మసాలా పొడిని యాడ్ చేసుకోలేదు. కొన్ని కొన్ని కూరలోకి మసాలా పొడి వేయకపోతేనే ఆ కూరలు ఇంకా చాలా బాగుంటాయండి. ఈ కర్రీలో నుంచి అసలైన రా ఫ్లేవర్ తెలియాలంటే కనుక మసాలా వేయకపోతేనే చాలా బాగుందండి. మీరు కొంచెం ఘాటు తినే వాళ్ళు అయితే కనుక మసాలా యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో అయిపోయిందండి రెసిపీ అయితే. కారం లేకుండా అలానే మసాలా లేకుండా కొంచెం కూడా వాటర్ అయిపోయకుండా ఒక మంచి రెసిపీ అయితే మనం చేసుకున్నాము. ఈ కర్రీలోకి ఎక్స్ట్రా గ్రేవీ కనుక కావాలనుకుంటే మనం ముందుగా మిక్సీ పట్టుకునే టైంలోనే కొంచెం కొబ్బరి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, గ్రేవీ ఎక్కువ వస్తుంది. అలానే నానబెట్టుకున్న శనగపప్పును కూడా కర్రీలోకి యాడ్ చేసుకుంటే కనుక ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సరే కదండి, వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. Thank you.